HBN టీవీకి స్వాగతం. ఏటూరు నాగారం గ్రామీణ ప్రాంతాల్లో డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టాలని యువత విద్యార్థిని విద్యార్థులు మత్తుకు బానిసలుగా మారి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ అన్నారు. ములుగు జిల్లా SP doctor Shabarish IPS, Eturu Nagaram ASP Shivam Upadhyaya IPS ఆదేశాల మేరకు ఏటూరు నాగారం సిఐ అనుమల శ్రీనివాస్ సూచనల మేరకు శంకరాజుపల్లి గ్రామంలో శుక్రవారం ప్రత్యేక శిక్షణ పొందిన స్వీప్ డాగ్ స్క్వాడ్తో స్థానిక ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఇంటింటి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు వారు తగు సూచనలు చేశారు. డ్రగ్స్ వల్ల జరిగే నష్టాలు ఆరోగ్య నష్టం, సామాజిక నష్టం, ఆర్థిక నష్టం, చట్టపరమైన నష్టం, ఆత్మహత్య వాంఛ, ఇలా ఎక్కువగా మత్తు పదార్థాలకు వాడే వ్యక్తులు మానసిక ఒత్తిడి, కంగారు, నిరాశ కారణంగా ఆత్మహత్యలు ఆలోచనలు చేయవచ్చు అని, డ్రగ్స్ నుంచి బయటపడడానికి నెమ్మదిగా ఒక మెరుగైన మార్గం తీసుకోవడం పద్ధతి మద్దతును కోరుకోవడం అత్యంత అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరమ్మ అలసిపోయినావా అప్పుడే? ఒక్క నిమిషం.
ఉన్నదా?
లేదు సార్, ప్రామిస్ చెప్తాను. మొన్నంటే మా అమ్మ అమ్ముతానంటే ఒక ప్యాకెట్ తెచ్చేది కానీ ఇక అమ్మిన ప్రయోజనం లేదు సార్.
అమ్మ అమ్ముతుందా, ఎవరు అమ్ముతారో మాకు తెలియదా అనే.
నాలుగైదు బండ్లు పోయినాయి, 50,000 బండి పెట్టి కట్టినా.
మా అమ్మ అమ్ముతుందా అని చెప్పి ముసలి దాని మీద పెడతాం. మంచి వీడియో. మంచిగా తీయరా వీడియో.
నువ్వు మమ్మల్ని తీసుకుంటున్నావా?
రమ్మన్నప్పుడు రాకపోతే
మీ వాడు ఎటు పోయిండు? లోపల. మీ వాడు ఎటు పోయిండు?
లేదు సార్, ఇప్పుడు 2 రోజులు కనుక్కోండి.
మీ కొడుకు ఎటు పోయిండు?
2 రోజుల నుంచి అయితే కనబడుతుంది.
ఆ?
2 రోజుల నుంచి కనపడుతుంది.
కంప్లైంట్ ఇచ్చా? Missing complaint?
ఇంకా నేను రాలేదు సార్, పనికి పోతాను.
కొడుకు ఎటు పోయిండు అంటే నువ్వే కాబట్టి అంటావు కదా. నేను చెప్పకుండా పోతే నీకు మిస్ అయినట్టే కదా.
నాకు తెలియదు సార్.
నీ కొడుకు ఎటు పోయిండు నీకు తెలియదు.
మనుషులు సార్ బాత్రూమ్ సార్.
ఇక దాచుకున్నది.
లేదు సార్, ఏదో అయ్యా నేను తినేది పచ్చడి కారం కొట్టు. కాకపోతే వీళ్ళకి తెలుసు.
ఏదా రంపకం ఏంటి?
ఇవి అంకాయ అరుగు అంటారు సార్.
వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది, వాళ్ళకే అది ఉంటుంది కానీ నాకు తెలియదు.
అరుగులా.
నేను పనికి పోతా, కష్టం చేసుకుంటా, కష్టం చేసుకుంటా.
చాలా ఆపు వీడు.